Praise the Lord. ఇది ఒక అద్భుతమైన సాక్ష్యం అండి. ఈ సహోదరుడు తాగేవాడట, సినిమా థియేటర్లో చేసేవాడట, అవునా?
అవును,
భార్య వెనకాల ఇక్కడికి వస్తే ఆయన డబ్బులు ఇస్తే ప్రార్థన చేస్తాడంట, లేకపోతే చేయడంట, అందరూ చెప్పారు నాకు అని చెప్పాడట. లేదు లేదు పాస్టర్ గారు అలాంటి వాడు కాదు అని చెప్పేసి అని చెప్తే ఆయనకు సమస్య వస్తే ఆయన వచ్చాడట. వచ్చిన తర్వాత ప్రేయర్ చేస్తే ఏం తగ్గిపోయింది నీకు?
హెపటైటిస్ బి అని చెప్పేసి వైరస్ ఉంది. అది డాక్టర్లు ఏమన్నారంటే తక్కువ కాదు, దానివల్ల మీ భార్య కూడా వచ్చే అవకాశం ఉంది అన్నప్పుడు చాలా ఏడ్చిన. నేను తాగేటోని, తిరిగేటోని, అన్ని అలవాట్లు ఉండే. బాగా ఏడ్చుకుంటున్న రోజు పాస్టర్ గారు కల్లోకి వచ్చారు. ఇంకా పాప జీవితం ఇది అంతా ఎందుకు రా అని చెప్పేసి అన్నప్పుడు నేను ఇక్కడికి వచ్చి చూద్దాం ఇది ఒకసారి అని చెప్పి వచ్చి ప్రార్థన చేయించుకున్నప్పుడు నాకు మూత్రం ఇన్ఫెక్షన్ అని చెప్పాను. ఇక్కడికి వచ్చినప్పుడు ప్రార్థన చేసిండు. చేసినాక మూత్రం సాఫ్ అయిపోయింది, తేలికగా అయింది పానం అంతా. అయినాక ఒకసారి పోదామని చెప్పి మళ్ళీ పోయి టెస్ట్ చేయించుకున్నాను. చేయించుకున్న తర్వాత నార్మల్ వచ్చింది. ప్రభుకే మహిమ కలుగును గాక. మళ్ళీ ఆ చెక్ చేస్తే అయినా కూడా ఒకసారి వస్తే పోదు, ఎట్లా పోయింది అని, అంతా నా దేవుని చిత్తం అని చెప్పేసి అనుకున్నాను. ఈ తాగుడిగిన బంద్ కావాలని చెప్పేసి అదే రోజు తీర్మానం చేసుకున్నాను. అయినా నా వల్ల కాలే, ఎన్నిసార్లు అయినా కాలేదు. మళ్ళీ అయ్యగారు ప్రార్థన చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు చెడు లేదు, సిగరెట్ తాగడం లేదు, మందు తాగడం లేదు, ఏం లేదు. నా ఫ్యామిలీతోటి హ్యాపీగా ఉన్నాను. ముఖ్యంగా దేవునిలో ఇంకా బలపడాలని, నా సొంటోళ్ళు ఇంకెంతోమంది మారు మనసు పొంది paralokanestham వచ్చి ఇంకా ప్రార్థనలో ఎదగాలని నా చిన్న ఆశ. మొన్న మా మామగారికి క్యాన్సర్ ఉండే, గొంతు క్యాన్సర్ ఉన్నప్పుడు ఆయన తాగడం వల్ల మొత్తం ఇది బ్లాక్ అయిపోయింది, లోపలికి పోయేది ఏం లేదు. కాలు ఇన్ఫెక్షన్ అయింది పుచ్చుకొని ఫా forty one percent sugar level పడిపోయింది అని చెప్పేసి వాళ్ళు అడ్మిట్ చేసుకొని ఉన్నారు. ఉన్న తర్వాత కాళ్ళు ఏలిగైనా తీసేయాలి, చేయాలి, ఆపరేషన్ చేయాలి అది ఇది అన్నారు. ప్రార్థనకు రిక్వెస్ట్ పెట్టినప్పుడు అనేవాళ్ళు ప్రార్థన చేసి ఏం కాదు అన్నారు. అన్నప్పుడు మళ్ళీ నేను ఆ చెవి దగ్గర ఎయిర్ బడ్స్ పెట్టేసి ప్రేయర్ చేశాను. ఇక్కడ ఆయిల్ తీసుకుపోయి పెట్టాను. అయ్యగారు ప్రేయర్ చేసారు. చేసినాక మళ్ళీ మేము ప్రేయర్ ఆయిల్ పెట్టేసి ప్రేయర్ చేయడం జరిగింది. అనేక రీతిలో ఫస్ట్ సిక్స్ పాయింట్ ఫైవ్ ఉన్నదల్లా రెండు రోజులకు ఫోర్కి వచ్చింది, ఫోర్ నుంచి టూకి వచ్చింది. నార్మల్ అయింది కిడ్నీ. మళ్ళీ గొంతు కూడా మెల్లమెల్ల నీళ్ళు తాగడం అయింది, పాలు కూడా వచ్చినాయి. తర్వాత డిశ్చార్జ్ అయింది నార్మల్గా, మామూలు సిజేరియన్ ఆపరేషన్ చేసి నార్మల్గా బయటకు రావడం జరిగింది. మా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ పాలు తాగడం స్టార్ట్ అయింది.
ప్రభుకే మహిమ కలుగునుగాక. ఇటు ఈయన మార్పు, ఈయన స్వస్థత, వీళ్ళ మాంగారు స్వస్థత, ఎన్నో అద్భుతాలు ఈ కుటుంబంలో చేశాడు. సమస్త మహిమ ప్రభుకే చెల్లుగాక. paralokanestham వాక్యం విని ఎంతోమంది జీవితాలు మారిపోతున్నాయి. ఇక్కడ ప్రేయర్ చేస్తే ఎంతోమంది స్వస్థపడుతున్నారు, ఎన్నో కుటుంబాలు కట్టబడుతున్నాయి, హ్యాపీ ఫ్యామిలీగా ఉంటున్నారు. మీరు వచ్చి ఇలాంటి దీవులు ఎందుకు పొందుకోకూడదు? ఈరోజు కృతజ్ఞతగా వచ్చి లక్షల మంది శుభార్త టీవీ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేసిన తమ్ముడు, సమస్త మహిమ ప్రభుకే చెల్లుగాక. ఆమేన్. God bless you.